గోదావరిఖని 2 ఇంక్లైన్ గేట్ మీటింగ్ కి హాజరైన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మఖాన్ సింగ్ కార్మికులు ఘనంగా స్వాగతం పలికారు. రాజ్ ఠాకూర్ టీం నాయకులు కాత్రోజ్ మోహన్ బాబు,సాయి కుమార్, భాస్కర్ల కిరణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గని కార్మికుల ఆత్మీయ పలకరింపు కార్యక్రమానికి విచ్చేసిన నాయకులు, శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఈ సందర్భంగా 2A గని ఉద్యోగులు 2A మోరి నుండి బైక్ ర్యాలీ ద్వారా స్వాగతం పలికి 2 ఇంక్లైన్ రాగానే ఉద్యోగులు బాణసంచా, డీజే కోలాటంతో ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. అనంతరం ఏరియా GM Lalit Kumar గారు వారి అధికారుల బృందం ఎమ్మెల్యేకి స్వాగతం పలికి అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ మీ ప్రేమ ఆప్యాయత మీరు స్వాగతం పలికిన విధానం చూస్తుంటే నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది అని అన్నారు. సింగరేణి కంపెనీకి కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని నేను మీకు అండగా ఉంటా అని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన రాజ్ ఠాకూర్ టీం సింగరేణి శ్రీనన్న, జనగామ శ్రీనివాస్, అరగంటి కృష్ణ, రసమల్ల కిరణ్. ఈ కార్యక్రమంలో అధికారులు, యూనియన్ నాయకులు, మహిళా ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అత్యద్భుతంగా ఉండేది. అయినా ప్రారంభం అయితే జరుగుతూ ఉంది, అత్యద్భుతంగా ముందుకు పోతాం. మీరందరి యొక్క ప్రేమ, అభిమానం, సహకారం కావాలి. దాంతోపాటు ఇవాళ రామగుండంలో అనేక గుళ్ళు, 26 అధికారికంగా గుళ్ళు కడతా ఉన్నాం. 350 ఫీట్ల హనుమంతుని విగ్రహం కడతా ఉన్నాం. దారి మైసమ్మ పెద్ద ఎత్తున బుగ్గపోయే తువ్వల కడతా ఉన్నాం. ప్రతి ప్రాంతాల్లో గుళ్ళు కడుతూ జనగామ గుళ్ళు కడతా ఉన్నాం. మసీద్ను సుమారుగా 2 కోట్లతో సింగరేణి ద్వారా ఇవాళ అభివృద్ధి చేశాం. అదే మాదిరి ఎన్టీపీసీలో కడతా ఉన్నాం, రామగుండంలో కడతా ఉన్నాం. చర్చిలను అత్యద్భుతంగా తీర్చిదిద్దుతా ఉన్నాం. ఇవే కాకుండా సమ్మక్క సారక్క మొన్నటిసారి పోయిన 2 సంవత్సరాల క్రితం బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసినాం. ఈసారి ఇంకా అద్భుతంగా ఎవరు ఊహించని విధంగా చాలా బ్రహ్మాండంగా చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా అద్భుతంగా చేస్తాం. మీరందరూ కూడా ఒకసారి అక్కడికి వెళ్ళి చూసి మీ కుటుంబాలతో పాటు ఇంకా మీ బంధుమిత్రులను, ఇతర ప్రాంతాల వాళ్ళని కూడా ఆహ్వానించి ఆ అమ్మవారి దర్శనాలు చేసి ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. దాంతోపాటు 2L గని లైఫ్ను పెంచడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ మైన్లను ఇంకా దాని లైఫ్ పెంచుతూ ముందుకు తీసుకుపోయే కార్యక్రమానికి ఇవాళ ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా చేసి తీరుతాం. దాంతోపాటు ఈరోజు మీ అందరికీ నేను ఒక రాజ్ ఠాకూర్ టీంగా చాలామంది మన మిత్రులందరూ కూడా కలిసి పనిచేస్తా ఉన్నాం.
చాలా మంది ట్రేడ్ యూనియన్స్ ఉంటాయి ఇక్కడ. ఇది చాలా శ్రద్ధగా వినాల్సిన అవసరం ఉంది. ఇక్కడే ఈ 15 బోర్డులు ఉన్నాయి. ఉండని కాక రాజకీయాల్లో ఎవరి అదృష్టం ఎవరి ఆలోచన వాళ్ళది, కానీ అభివృద్ధి అంశంపై ఒక కమిట్మెంట్ పై ఒక విజన్ పై ఉండే ఆలోచన చేయాలి. నేను ఎవరిపై నిందలేయ, కానీ నేను మీ కుటుంబ సభ్యుడిగా నిరంతరం మీ అందరి గురించి శ్రమించే కార్యక్రమానికి నేను నా కుటుంబంతో పాటు మా టీం అందరం.